ఇప్పటి వరకు ఎన్నో చోట్ల మీ సమస్యకు పరిష్కారం కోసం వెతికి వెతికి అనేక డబ్బులు పోగొట్టుకుని అలసిపోయారా? ఇక మీ సమస్యలు ఎట్టి పరిస్థితుల్లోనూ తీరవనుకుంటున్నారా? అయితే ఒక్కసారి మీకు ఎటువంటి సమస్య ఉన్నా సరే గాయత్రి జ్యోతిషాలయాన్ని సంప్రదించండి. అసలు మీ సమస్యకు కారణమైన పాపగ్రహాలని కనిపెట్టి అవి పెట్టే బాధలకు దశమహావిద్యల ద్వారా, అలాగే ఇప్పుడు ఎంతో ఫేమస్ అవుతున్న సీక్రెట్ బుక్ మెథడ్ ద్వారా మీకు 100% సొల్యూషన్ కేవలం 2000 రూపాయలకు అందిస్తాం. మరి ఎటువంటి ఫీజు కూడా మీ నుండి ఎక్స్ట్రా వసూలు చేయం. కేవలం 40 నుంచి 60 రోజుల్లోపు మీ సమస్యకు 100కు 100% పరిష్కారం దొరుకుతుంది. దానికోసం మీరు మీ పుట్టిన తేదీ, పుట్టిన సమయం, పుట్టిన ఊరు వివరాలను 9160803649 అనే నంబర్కు వాట్సాప్ ద్వారా పంపించి గూగుల్ పే లేదా ఫోన్పే ద్వారా 2000 రూపీస్ పే చేసి స్క్రీన్ షాట్ని అదే నెంబర్కి వాట్సాప్ ద్వారా పంపండి. కేవలం 10 రోజుల్లోపు ఒకరోజు ముందుగా మీకు టైం ఇన్ఫామ్ చేసి ఆ టైంకి మేము ఫోన్ చేసి మీ సమస్యకు పరిష్కారం తెలుపుతాం. 100కు 100% మీ సమస్యకు పరిష్కారం దొరుకుతుంది.
ఓం శ్రీ గురుభ్యో నమః. ఓం శ్రీ మహాగణాధిపతి నమః. Gayatri jyothishalayam యూట్యూబ్ ఛానల్ ఎంతగానో ఆదరిస్తున్న ప్రేక్షకులందరికీ కూడా మా కృతజ్ఞతలు తెలియజేసుకుంటున్నాం. ఈరోజు ఈ వీడియో ద్వారా కన్యారాశిలో జన్మించిన వాళ్ళకి సంబంధించి 2024 అంటే ఈ జనవరి నుంచి డిసెంబర్ ఎండింగ్ వరకు కూడా 2024 సంవత్సరంలో ఎలా ఉండబోతుందనే విషయాన్ని తెలుసుకుందాం. ఇప్పుడు కూడా మనకి 9 గ్రహాలు ఉంటే ఈ సంవత్సర ఫలితాలు మాత్రం ఉగాదికి చెప్పినా లేదా జనవరిలో చెప్పినా సరే ఈ 4 గ్రహాలు ప్రధాన గ్రహాలైన శని, గురువు, రాహు, కేతువుల్ని అనుసరించే చెప్తారనమాట. మెయిన్గా వీళ్ళ ఎఫెక్ట్ అనేది ఎక్కువగా మన మీద ఉండే అవకాశం ఉంటుంది. అయితే ఈ సంవత్సరం అంతా కూడా రాహు 7వ స్థానంలో, శని 6వ స్థానంలో, కేతు రాశిలోనే ఉంటున్నాడు. అయితే గురువు మాత్రం ఏప్రిల్ 25 వరకు అష్టమంలో ఉంటాడు, తర్వాత భాగ్యంలోకి వస్తున్నాడు. అంటే ఏంటంటే ఏప్రిల్ నుంచి గురువు కూడా అనుకూలంగా మారుతాడనమాట. చాలా వరకు శని గురువులు ఇద్దరూ కూడా ఏప్రిల్ నుంచి బాగా అనుకూలంగా ఉంటారు. అయితే ఈ వీడియోలో కేవలం ఆర్థిక పరిస్థితి, కెరియర్, ఉద్యోగం, ఫైనాన్షియల్ స్టేటస్ ఇలాంటి విషయాలు మాత్రమే డిస్కస్ చేయదలుచుకున్నాను. పర్సనల్ విషయాలకు వచ్చేసరికి వేరే వీడియోలో చూసుకుందాం. ఇక ఈ సంవత్సరం కన్యారాశి వారికి వచ్చేసరికి రాహుకేతువులు 1 అలాగే 7వ స్థానాల్లో ఉండడం చాలా వరకు అనుకూలం అని చెప్పవచ్చు. దీనివల్ల ఏంటంటే రాహుకేతువులు ఎప్పుడు కూడా ఎలాంటి సమస్య వచ్చినా సరే దాన్ని మనం ఎలా హ్యాండిల్ చేయాలి అనేది నేర్పిస్తారనమాట. అంటే ఏంటంటే అది ఈదర్ బెదిరించో, లేకపోతే డబ్బులు పెట్టో, లేకపోతే మస్కా కొట్టో, ఇలా ఏదో రకంగా ఆ పరిస్థితి నుంచి బయటపడడం నేర్పిస్తారనమాట.
ఇక ఈ సంవత్సరం అంతా కూడా రాహుకేతుల బలంతో ఎలాంటి క్లిష్ట పరిస్థితుల నుంచి అయినా సరే బయటకు వచ్చే అవకాశం ఉంటుంది. అయితే మే వరకు గురుబలం లేదు కాబట్టి, అంటే ఏప్రిల్ 25 అన్నా మే అన్నా సరే అప్పటి వరకు గురుబలం లేదు కాబట్టి కొంచెం కంఫర్ట్ అనేది తగ్గుతూ ఉంటుంది. అంటే కంఫర్ట్ అంటే ఏంటంటే మన అనుకున్న పనులు అనుకున్న టైంకి అనుకున్నట్లుగా అయిపోతే కంఫర్ట్గా వెళ్ళిపోయినట్టు జీవితం. అలా కాకుండా కొంచెం మనం టెన్షన్ పెడితే అది అంత అనుకూలం కాదని అర్థం అనమాట. కాబట్టి గురువు వల్ల అంత కంఫర్ట్ అనేది కనిపించట్లేదు. ముఖ్యంగా వ్యాపారాలకు సంబంధించి పెట్టుబడులు సకాలంలో అందే అవకాశం తక్కువగా ఉందన్నమాట. ఇక ఉద్యోగాలకు సంబంధించి కూడా కొంతవరకు చిన్న చిన్న ఇబ్బందులు వచ్చే అవకాశం ఉంటుంది. మే నుంచి కూడా చాలా చక్కగా ఉండే అవకాశం ఉంటుంది. ఇక మొత్తం మీద మీ ఆర్థిక పరిస్థితి ఏంటంటే కొంతవరకు అంటే ఏప్రిల్ 25 వరకు కూడా కొంత మిశ్రమంగా ఉంటుంది. ఈ ఆర్థిక ఇబ్బందులను అధిగమించడానికి చాలా వరకు కొంచెం అటు ఇటు డబ్బులు మార్చడం, కొన్ని చోట్ల తేవడం, మళ్ళీ వాళ్ళకి కట్టడం, వేరే చోట తేవడం, ఇలా అనమాట. అటు ఇటు తిరగాల్సి వస్తూ ఉంటుందన్నమాట. ఇక ఎప్పుడైతే 8 నుంచి 9 గురుడు వెళ్ళిపోతాడో అప్పటి నుంచి కూడా ఆర్థికంగా కొంతవరకు బాగుంటుంది. మీరు పెట్టుబడులు అన్నీ కూడా కొంతవరకు సానుకూలంగా ఉండే అవకాశం ఉంటుందన్నమాట. ఇక కన్యారాశి వారికి మొదటి భాగం అలా ఇలా ఉన్నప్పటికీ రెండో భాగం బాగుంది కాబట్టి నూతన వ్యాపారాలు ఏమన్నా చేద్దాం అనుకున్నా, ఏమన్నా పెట్టుబడి పెడదామని ఆలోచన ఉన్నా ఇవన్నీ కూడా ఏప్రిల్ తర్వాత నుంచి కూడా మే నుంచి కూడా అనుకూలంగా ఉంటాయి. చక్కగా ముందుకు వెళ్ళొచ్చు. శని కూడా అనుకూలంగా ఉన్నాడు కాబట్టి ఎలాంటి ఆర్థిక పరిస్థితులైనా తట్టుకుని నిలబడగలుగుతారు. కొంతమంది షేర్ మార్కెట్లని ఇలాంటి వాటిల్లో ఉండి వాళ్ళ లైఫ్ని కొంచెం రిస్క్లో పెట్టి మరీ లీడ్ చేస్తూ ఉంటారనమాట. అంటే వాళ్ళకి అది ఇష్టం అనమాట. అలాంటి వాళ్ళందరికీ కూడా సప్తమ స్థానంలో రాహు ఉండడం వలన ఈ సంవత్సరం చాలా బాగా కలిసి వస్తుంది. ఎప్పుడూ లేనిది ఆర్థికంగా కూడా ఏ దారుల్లో అయితే పోగొట్టుకున్నారో ఆ దారుల్లో గెలిచే అవకాశం ఉంటుంది. అంటే గ్యాంబ్లింగ్ అనే కాదు, షేర్ మార్కెటే కాదు, ప్రభుత్వ కాంట్రాక్ట్లని ప్రభుత్వాలు కూడా మారే అవకాశం ఉంటే, అంటే నేను ఏదో పార్టీలు మారిపోతాయని చెప్పను కానీ కాంట్రవర్షియల్గా కొంత మెరుగుదల అనేది మాత్రం మీ రాశి వారికి వచ్చే అవకాశం ఉంటుందన్నమాట. ఇక విద్య మనకి డిగ్రీ తర్వాత నుంచి లేకపోతే 10th class తర్వాత నుంచి విద్యార్థులకి చాలా అనుకూలంగా ఉంటుందన్నమాట. చదువులను చాలా సీరియస్గా తీసుకుంటారు. అయితే ఇంకా బాగా శ్రద్ధ పెడితే ఇంకా చక్కటి ఫలితాలు వచ్చే అవకాశం ఉంటుందన్నమాట. ఎందుకంటే అప్పుడప్పుడు కొంత కుజ మార్పు జరుగుతూ ఉండడం వలన ముఖ్యంగా ఫిబ్రవరి మార్చి నెలలో 5వ ఇంట్లో కుజుడు వస్తాడనమాట. దానివలన ఒత్తిడి పెరుగుతుంది. అలాగే మళ్ళీ కన్యారాశి వారికి ఏప్రిల్ తర్వాత ఆగస్టు మధ్యలోను అక్టోబర్ నెలలోను కుజుడి యొక్క స్థితి వల్ల కొంతవరకు విద్యార్థులకి కుజుడు ఏంటంటే కొంత వ్యసనాలకు వెళ్ళమని చెప్తూ ఉంటాడనమాట. అంటే ఏంటంటే ఫోన్లో చాటింగ్స్ అని, గేమ్స్ అని, ఫ్రెండ్స్తో తిరగడం అని, ఇలాంటివన్నిటికీ కూడా కుజుడే అనమాట. అంటే ఒకదానికి ఎడిక్ట్ చేస్తాడనమాట కుజుడు. అలాంటి ఎడిక్షన్ అనేది అప్పుడప్పుడు వస్తూ ఉంటుంది. ఎడిక్ట్ అవ్వకుండా మీరు ఒకదాని మీదే కాన్సన్ట్రేట్ చేసుకుంటూ వెళ్తే చాలా చక్కగా ఉండే అవకాశం ఉంటుంది. ఇక కన్యారాశి వారికి శని భగవానుడు చాలా చక్కగా ఉన్నాడు కాబట్టి పరీక్షల్లో మీరు కష్టపడిన వాళ్ళకి, ఎవరైతే కష్టపడతారో, చాలామంది అంటారు మా అమ్మాయి మా అబ్బాయి రేత్రి పగలు చదువుతున్నారు, ఇలా కోచింగ్ సెంటర్లోకి వెళ్ళి బాగా కష్టపడుతున్నారు, వాళ్ళు ఈ మామూలు నార్మల్ అక్కడ కోచింగ్ సెంటర్లో పెట్టే టెస్టుల్లో కూడా మంచి మార్కులు వస్తున్నాయి అని చెప్తూ ఉంటారు. అలాంటి వాళ్ళందరికీ ఒక 2-3 ఏళ్ళ నుంచి కోచింగ్ సెంటర్లో పడి నలుగుతున్న వాళ్ళందరికీ కూడా ఈ సంవత్సరం తప్పకుండా మంచి మార్కులు వచ్చే అవకాశం ఉంటుంది. ప్రత్యేకించి విద్యార్థులందరికీ కూడా చాలా చక్కగా ఉంటుంది. ఒకవేళ కన్యారాశిలో పుట్టిన విద్యార్థులు ఇప్పుడు సరిగ్గా చదవకపోయినా మే నెల నుంచి అందరూ చదువుతారు. ఒకవేళ ఒక 10% 20% గురువు బాగా నీచి పట్టిన వాళ్ళు కాస్త చదువులో వెనకబడిన మే నుంచి మళ్ళీ వాళ్ళు కూడా పికప్ అవుతారు, మంచి ఫలితాలు వచ్చే అవకాశం ఉంటుంది. ఇక వ్యాపారస్తుల విషయానికి వచ్చేసరికి ఈ 2024లో కొంచెం అప్ అండ్ డౌన్స్ అనేవి ఉండే అవకాశం ఉంటుంది. అయితే రాహు సప్తమంలో ఉండడం వలన మీరు కొంచెం వ్యాపారాలు చేసేటప్పుడు కొంచెం తిమ్మిని బొమ్మను చేస్తూ మాటలు చెప్తూ సాఫ్ట్గా ఉండకూడదు. ఏదైనా మన తప్ప వాళ్ళ తప్ప పక్కన పెడితే అక్కడ సిచ్యువేషన్ను ఓవర్కమ్ చేయాలి. ఎప్పుడైనా సరే వ్యాపార స్థలంలో జరిగిన గొడవ చుట్టుపక్కల వాళ్ళందరికీ పాకేస్తూ ఉంటుంది. దానివల్ల నెగిటివిటీ అనేది పడుతుంది. మనం చాలా వెనక్కి వెళ్ళిపోయే అవకాశం ఉంటుంది. అవకాశం ఎవ్వరికి ఇవ్వకుండా వాళ్ళు ఎంత నోరేసుకు పడిపోతారో అంత నోరేసుకుని పడిపోవడం, వాళ్ళదే తప్పు అనడం, తప్పు అనేలా చూపించగలిగే సామర్థ్యం కలిగి ఉండడం చాలా మంచిది. ఎందుకంటే వచ్చినోడు ఏమి ఉత్తముడు కాదనమాట. వాడు కూడా మిమ్మల్ని ఏదో నెగిటివ్ చేద్దామని ఇంటెన్షన్తోనే వచ్చాడు కాబట్టి ఆడికన్నా ఎక్కువ మీరు వాడిని నెగిటివ్ చేయగలగాలి. చుట్టూ ఉన్న వాళ్ళందరూ కూడా మిమ్మల్ని శభాష్ అనుకోవాలి. ఎలాంటి ఇబ్బంది వచ్చినా సరే ఈ మా వాడు వ్యాపారం దగ్గర ఎవరిని పట్టించుకోడు, భలే నిలబడతాడని పేరు తెచ్చుకోవాలి తప్ప ఎవరో వచ్చి మీ వ్యాపారాన్ని దెబ్బతీద్దామని ఒక ఇంటెన్షన్తో వచ్చి వాళ్ళు నెగిటివ్గా మాట్లాడినప్పుడు మీరు లొంగిపోతే మాత్రం అందరికీ కూడా మీరు తప్పు చేసిన వాళ్ళ కనపడతారు. కాబట్టి జాగ్రత్తగా ఉండాలి. ముఖ్యంగా ఈ గురువు అనుకూలత లేని అప్పుడు అనమాట, అంటే ఫిబ్రవరి, ఈ మార్చి, ఏప్రిల్ ఈ 3 నెలలు కూడా కాస్త ఒత్తిడి అనేది వ్యాపారంలో ఎక్కువగా ఉంటుంది. అయితే గురువు మారగానే కాకపోయినా ఆగస్ట్ నెల నుంచి మాత్రం చాలా సూపర్గా వ్యాపారాలు సాగే అవకాశం ఉంటుంది. ఇక మీరు ఏ అయినా సరే ట్రాన్స్పోర్ట్ వ్యాపారాలు, లేకపోతే ఎవరికైనా ట్రాన్స్పోర్ట్ పంపించడం ఇలాంటివి చేసే వ్యాపారాలు ఏమైనా చేస్తూ ఉంటే, అంటే ఏంటంటే మీరు సరుకు చాలా లాంగ్ డిస్టెన్స్ పంపించి అది వాళ్ళు రిసీవ్ చేసుకున్నాక మనీ వేస్తారు, ఇలాంటి వ్యాపారాలు అందరూ కూడా కొంతవరకు రాహు సప్తమంలో ఉన్నాడు కాబట్టి ముందే డబ్బులు వేయించేసుకుని తర్వాత సరుకు పంపించడం మంచిది. ఇంతవరకు ఉన్న నమ్మకాలు రోజులు మారిపోయినాయి కాబట్టి మీరు కూడా కొంత కన్నింగా ఉండడం మంచిది. ఇక ఎవరైతే కన్యారాశి వారు నూతన వృత్తి వ్యాపారాల్లో అడుగు పెట్టాలనుకుంటున్నారో వాళ్ళందరికీ కూడా సూర్యుడు కుజుడు ప్రభావంతో కెరియర్ పరంగా అనుకూల పరిస్థితులే కనిపిస్తున్నాయి. శని అనుకూలంగా ఉండడం, రాహు కొంతవరకు పర్లేదనిపించడం, ఇక గురువు కూడా త్వరలోనే అనుకూలంగా రావడం వలన ఎవరైనా సరే నూతనంగా ఏదైనా వ్యాపారం ప్రారంభించాలనుకున్నా ఈ సంవత్సరం మే నుంచి స్టార్ట్ చేయడం చాలా మంచిది. అప్పటి వరకు కొంచెం కసరత్తు చేసుకోవడం మంచిదన్నమాట. వేరే వాళ్ళు ఏమన్నా చిన్న చిన్న కుట్రలు పన్నినా మిమ్మల్ని అక్కడ షాప్ పెట్టకుండా చేద్దాం అనుకున్నా, లేకపోతే <clears throat> మీరు ఎవరికైనా కాంపిటీషన్ వస్తున్నారని భయపడి ఎవరైనా ఎత్తులు వేయచ్చు. కొంతవరకు ఇంటెన్షనల్గా మిమ్మల్ని చెడగొట్టే అవకాశం కూడా ఉంది. అలాగే ఉద్యోగంలో ఏమైనా ప్రమోషన్లు ఇలాంటి వాటి కోసం ఎదురు చూస్తున్నా సరే వాటిని కూడా అడ్డుకోవడానికి ప్రయత్నించే వాళ్ళు శత్రువులు ఉంటారు. కాబట్టి రహస్యాలను రహస్యాలుగా ఉంచాలి, అన్నీ కూడా బయటకు చెప్పేయడం మంచిది కాదు. దానివలన వెనకాల వాళ్ళు నడిపే కథంతా వాళ్ళు నడిపేస్తారు. కాబట్టి చాలా చాలా జాగ్రత్తగా ఉండాలి వ్యాపారాల విషయాల్లో. ఉద్యోగంలో మార్పులకు మాత్రం ఏప్రిల్ వరకు అనుకూలంగా లేదు. ఒకవేళ అవసరం అనుకుంటే ఏప్రిల్ తర్వాత మాత్రం మారడం మంచిది. ఇక ఆగస్టు తర్వాత ఉద్యోగంలో ఇంకా చాలా చక్కగా ఉంటుందన్నమాట. ఏమైనా మనశ్శాంతి లేకపోయినా, ఏమైనా ఇబ్బందులు ఉన్నా ఆగస్టు నెల నుంచి కూడా ఉద్యోగ జీవితం అనేది కొంతవరకు హ్యాపీగా ఉంటుంది. ఆ ఇబ్బందులన్నీ తొలగిపోతాయి. సహోద్యోగులు, పైనుండే మేనేజర్లు, మన కింద పనిచేసే వర్కర్లు అందరూ కూడా కొంత మీకు ఫేవర్గా మారే అవకాశం ఉంటుంది. ఇక ఎవరైనా సరే పెద్ద స్థాయిలో ఉన్న అధికారులు ఉన్నారనుకోండి కన్యారాశి వాళ్ళు, వాళ్ళకి కొంచెం ఈ టైంలో ప్రాజెక్టులు కంప్లీట్ చేయాలి, లేకపోతే ఈ వర్క్ కంప్లీట్ చేయాలి, గవర్నమెంట్ సెక్టర్ కానీ ప్రైవేట్ సెక్టార్లు కానీ ఇలాంటివి వచ్చినప్పుడు కొంచెం షుగరు, బీపీ లేకపోతే ఏమన్నా దీర్ఘకాలిక వ్యాధులు ఉన్న వాళ్ళు ఎక్కువ టెన్షన్ పడొద్దు, ఖచ్చితంగా ఇన్ టైంకి అవుతాయి. కొంతమందికి యాంగ్జైటీ ఉంటుంది, అవుతో లేదని టెన్షన్ ఉంటుంది అనమాట. కాబట్టి అలా పడకుండా ఉండకుండా ఉంటే మాత్రం ఆరోగ్యం చాలా చక్కగా ఉంటుంది. ఒకవేళ అలా కాకుండా మాత్రం మీరు ఎక్కువ టెన్షన్ పడినా, ఆరోగ్యం మీద శ్రద్ధ పెట్టకపోయినా 1, 7 స్థానాలు ఆరోగ్యాన్ని కూడా చూపిస్తాయి కాబట్టి కొంతవరకు ఇబ్బంది పడే అవకాశం ఉంటుంది. కాబట్టి మానసికంగా ధైర్యంగా ఉండడమే మీ ఆరోగ్యాన్ని చక్కగా ఉంచుకోవడానికి ఎంతో దోహదపడే అంశమని చెప్పాలి. మీరు ఫ్రూట్స్ తినాలి, లేకపోతే డ్రై ఫ్రూట్స్ తినాలి. ఇలాంటి వాటి కన్నా మానసికంగా ధైర్యంగా ఉంటే చాలా వరకు గ్రహాలు కూడా అనుకూలిస్తాయి. రోగ నిరోధక శక్తి పెరుగుతుంది. చిన్న చిన్నవి వచ్చినప్పుడు కంగారు పడక్కర్లేదు. చిన్న చిన్న ట్రీట్మెంట్లతోనే అవి పోయే అవకాశం ఉంటుంది. ఇక ఈ సంవత్సరం ఎక్కువగా కాళ్ళ నొప్పులని లేదా ఉదర వ్యాధులు అంటే గ్యాస్కి సంబంధించిన వ్యాధులు ఎక్కువగా కాస్త ఇబ్బంది పెట్టే అవకాశం ఉన్నప్పటికీ కూడా వాటిని తగ్గించుకోవడానికి మీరు చేసే ప్రయత్నాలు కూడా బాగా కలిసి వచ్చి అవన్నీ కూడా తగ్గే అవకాశం ఉంటుందన్నమాట. మొత్తం మీద కన్యా రాశి వారికి ఉద్యోగపరంగా, వ్యాపార పరంగా, అలాగే విద్య పరంగా, ఆరోగ్యం పరంగా 2024 సంవత్సరం పర్లేదు, చక్కగానే ఉంటుంది. ఒక సంవత్సరంలో ఏప్రిల్ వరకు అంత కంఫర్ట్గా లేకపోయినా అక్కడి నుంచి అన్ని అంశాలు కూడా కెరీర్ పరంగా, విద్య పరంగా, వ్యాపార బిజినెస్ పరంగా అన్ని రకాలుగా కూడా చక్కగా ఉండే అవకాశం ఉంటుంది. అయితే మనం ఎప్పుడు చెప్పుకుంటాం, శనిలో శని, రాహులో రాహువు, గురువుతో శని, శుక్రుడితో శని, ఈ 4 కాంబినేషన్లు ఉంటే మాత్రం నేను ఎంత బాగుందని చెప్పినా సరే ఈ 4 కాంబినేషన్ ఉన్న వాళ్ళకి మాత్రం ఇవి కొంతవరకు తగిలే అవకాశం ఉండదన్నమాట. వాళ్ళకి ఇబ్బందులు ఉంటాయి, వాళ్ళు స్పెషల్గా రెమెడీస్ చేసుకోవాలి. మీరు మాత్రం గురువుకు సంబంధించిన ధ్యాన శ్లోకాన్ని మీరు పఠించడం మంచిది.